నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఒకప్పుడు ఆయన ఒక్క సీటు కూడా సాధించలేని నేత, ఇప్పుడు ఇరవై ఒక్క సీట్లు తాను గెలిచి కూటమిని అధికారంలోకి తెచ్చి ఇప్పుడు డిప్యూటీ సీఎం పదవిలో ఉండి పాలిటిక్స్ లో సంథింగ్ స్పెషల్ గా గుర్తింపు పొందారు. అతనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అయితే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పవన్ దూకుడే వేరు. ఆయన ప్రసంగాలు నెక్స్ట్ లెవెల్లో మాస్ మసాలాతో ఓ రేంజ్ అటాకింగ్ మోడ్లో ఉండేవి. ఇప్పుడు పవన్ పవర్లో ఉన్నారు, పైగా ప్రభుత్వంలో కీలక పదవిలో ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైనా మాట్లాడొచ్చు, అప్పుడు పవర్లో ఉన్న పార్టీపై దుమ్మెత్తిపోయొచ్చు. బట్ పవర్లోకి వచ్చేసరికి ఇచ్చిన అన్ని హామీలు అమలు చేయలేకపోవచ్చు, సమస్యలు కూడా పరిష్కారం చేయలేని సిచ్యువేషన్ కూడా ఉంటాయి. అలాంటప్పుడు లీడర్లు సైలెంట్గా అది పెద్ద ఇష్యూ కాదన్నట్లుగా కవర్ చేస్తుండడం చూసాం. కానీ పవన్ అలా కాదు, తన రూటే సపరేటు అంటున్నారు. ఏకంగా అపోజిషన్ లీడర్గా మాట్లాడినట్లు అగ్రెసివ్గా చాలా బోల్డ్ స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారు. పవన్ ఉప్పాడ టూర్ పొలిటికల్గా చాలా ఆసక్తిని క్రియేట్ చేసింది. వాస్తవానికి ఉప్పాడలో మత్స్యకారుల సమస్యలు చాలా సంక్లిష్టం, వాటిని పరిష్కరించడం అంత ఈజీ కాదు. అందుకే ఎన్నో ప్రభుత్వాలు మారుతున్నా మత్స్యకారుల సమస్యలు పూర్తి స్థాయిలో సాల్వ్ కావడం లేదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు పిఠాపురం ఎమ్మెల్యేగా ఉన్న పవన్ కళ్యాణ్ కు మత్స్యకారుల సమస్యల పరిష్కారం అతిపెద్ద సవాల్గా మారిందన్న చర్చ నడుస్తోంది. మెడికల్ ఫ్యాక్టరీల నుంచి వచ్చిన వ్యర్థాలు కలవడంతో సముద్ర జలాలు కలుషితమై వేట సాగక మత్స్యకారులు అవస్థలు పడుతున్నారు. ఈ మధ్య పెద్ద ఎత్తున ఆందోళనకు దిగిన మత్స్యకారులు డిప్యూటీ సీఎం సమాధానం చెబితే తప్ప ఊరుకోనేది లేదని పట్టుబట్టారు. స్పందించిన పవన్ వస్తా, సమస్య పరిష్కరిస్తా అని హామీ ఇచ్చి అన్న మాట ప్రకారం ఒక రోజు ముందే ఉప్పాడకు వెళ్లారు. ఈ సందర్భంగా అధికారులతో రివ్యూ నిర్వహించిన తర్వాత ఉప్పాడలో నిర్వహించిన బహిరంగ సభలో పవన్ ఇచ్చిన ప్రసంగం ఎంతగానో ఆకట్టుకుంది. అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు పబ్లిక్ ని అట్రాక్ట్ చేసేలా మాట్లాడటం వేరు, ఇప్పుడు పవర్లో పవన్ మీద జనం హోప్స్ వేరు. అవి చాలా పీక్స్ లో ఉన్నాయి. వాటికి అనుగుణంగానే పవన్ మాట్లాడారు. నేనున్నాను, మీకు అన్ని చేస్తాను అని హామీ అయితే గట్టిగానే ఇచ్చారు పవన్. తాను మత్స్యకారుల సమస్యలను పరిష్కరించలేని నాడు ఏకంగా రాజకీయాల నుంచి తప్పుకుంటానని సంచలన ప్రకటన చేశారు. మత్స్యకారుల సమస్యల మీద తనకు అవగాహన ఉందని, చిత్తశుద్ధి కూడా ఉందని ఆయన చెప్పుకొచ్చారు. తాను ఎవరో కొందరు లీడర్లు చేతులు తడిపి చెయ్యిని దులుపుకొని పోవడానికి రాలేదన్న పవన్ సమస్య పరిష్కారం కోసం తనకు టైం కావాలంటూ కోరారు. అవసరమైతే రాజకీయాలకు గుడ్ బై అంటూ పవన్ ఎందుకు మాట్లాడారు? ఆవేశపడ్డారా, లేక భావోద్వేగం చెందారా, లేక తన నిబద్ధత మీద ఎవరూ శంకించవద్దు అని ఒక అప్పీల్ చేశారా అన్నది ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది.
నిజానికి ఉప్పాడలో మత్స్యకారుల సమస్య ఇప్పటిది కాదు. ప్రతిసారి ఎన్నికలు వచ్చినప్పుడు మత్స్యకారుల సమస్యలే ప్రధాన ఎజెండాగా ఉంటాయి. కానీ ఇప్పుడు అక్కడ పవన్ ఎమ్మెల్యేగా ఉండడం, డిప్యూటీ సీఎంగా కీలక బాధ్యతలో ఉండడంతో ఆయనపై అతిపెద్ద బాధ్యత ఉన్నట్లయిపోయింది. సొంత నియోజకవర్గంలో సమస్య పరిష్కరించలేకపోతే ఆయన విమర్శల పాలు అవ్వక తప్పదు. అందుకే సిన్సియర్గా, సీరియస్ గానే మత్స్యకారుల సమస్యపై ఫోకస్ పెట్టారట పవన్. మెడికల్ ఫ్యాక్టరీల నుంచి వ్యర్థాలు వచ్చి సముద్రంలో చేరకుండా ఏం చేస్తే బాగుంటుందని పొల్యూషన్ ఆడిట్ చేయాలని పీసీబీ అధికారులను ఆదేశించారట. అంతేకాదు, సముద్ర తీర ప్రాంతం భద్రత కోసం ఉప్పాడ దగ్గర ప్రొటెక్షన్ వాల్ ని నిర్మిస్తామని కూడా హామీ ఇచ్చారు. ఉప్పాడ ఇష్యూ ఓ రకంగా పవన్ కు పెద్ద సవాలే అయినా పవన్ తన ప్రసంగంతో మత్స్యకారుల మనసు గెలుచుకున్నారన్న టాక్ అయితే వినిపిస్తోంది. సమస్య పరిష్కరించలేని నాడు రాజకీయాల్లో ఉండను అన్న ఒక్క మాట పవన్ ను పిఠాపురం ప్రజలకు ఇంకా దగ్గర చేసిందని, ఆయన నిజాయితీ ఏంటన్నది తెలియజేసిందనే వాదనలు వినిపిస్తున్నాయి. మెడికల్ ఫ్యాక్టరీ వ్యర్థాల సముద్రంలో కలవకుండా పవన్ తీసుకుపోయే చర్యలేంటి, ప్రొటెక్షన్ వాల్ నిర్మాణం సాధ్యమయ్యేనా అనేది తెలియాలంటే వేచి చూడాల్సిందే. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుంది అండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్ చేయడానికి ఉత్సాహాన్ని కూడా అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని షేర్ చేసి లైక్ చేయండి, దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్ని ఆర్థికంగా ఆదుకోండి. నిజంగా కొంత ఆర్థిక అసమానతలతోటి చాలా చాలా టెన్షన్స్లో ఉన్నాం మేము. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే బ్రేక్ ఈవెన్కి చేరేదాకా మీ సపోర్ట్ అనేది చాలా చాలా అవసరం. మేము ట్రై చేస్తున్నాం బ్రేక్ ఈవెన్కి చేరడానికి, కానీ ముక్కుసూటిగా నిజాలని నిర్భయంగా చెప్పే వాళ్ళకి ఒక యాడ్ ఇవ్వడానికి కూడా భయపడే వాళ్ళు ఉన్నారు. సో అలాంటి టైంలో ఈ ఛానల్కి ఈ ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్ప ఇంకెవ్వరు సపోర్ట్ చేయరనే విషయం మాకు చాలా క్లారిటీ వచ్చింది. సో ప్లీజ్ మీరు మాత్రమే ముందుకు వెళ్ళాలి అనుకున్న మా సంకల్పానికి తోడుగా నిలుస్తున్నారు నిలుస్తారు నిలుస్తున్నారు అని నమ్ముతాను. సో ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నా. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.